Hi guys, welcome back to my channel. అందరికీ ముందుగా హ్యాపీ newyear. ముందు రోజు నైట్ ముగ్గేద్దాం అనుకున్నాను, కానీ పిల్లలతో కష్టంగా ఉందని మార్నింగ్ ట్రై చేశాను. 4కు లేచి ముగ్గు దగ్గరికి వెళ్తే 1 అవర్ పట్టింది ఈ చిన్న ముగ్గేయడానికి. ఇంకా ఇంటి ముందర కూడా ముగ్గేసుకున్నాను. గుమ్మం ముందర చాలా సింపుల్గా వేశాను. ఎక్కువ రంగులు వేస్తే పిల్లలు తొక్కేస్తారు. newyear అయినా సంక్రాంతి అయినా ఏ ఫెస్టివల్స్ అయినా ఇంట్లో వర్క్స్ చేయాల్సింది మాత్రం ఆడవాళ్ళే. ఎంత పండగ మూడ్లో ఉన్నా కూడా ఇంట్లో పనులు మాత్రం కన్ఫామ్గా చేయాలి. మార్నింగ్ ఇల్లంతా ఊడ్చేసిన తర్వాత ఇక ఇంట్లోకి వచ్చేసి పిల్లలకు కాఫీ పెట్టేస్తున్నాను. అభి ఇక్కడ నాకు newyear wish చేస్తున్నాడు. పాపం నిద్ర లేచి వచ్చి మరి ఫస్ట్ విషెస్ నాకే చెప్పాడు. ఇక అభి కోసం ఐరా కోసం పాలు, వాళ్ళిద్దరికి బూస్ట్ కల్పిస్తాను. మేమైతే కాఫీ తాగుతాము. newyear రోజు మనం ఎంత పీస్ఫుల్గా ఎంత ప్రశాంతంగా ఉంటే ఆ ఇయర్ మొత్తం అలాగే ఉంటుంది అనుకుంటే అది అస్సలు నిజం కాదు. మనం ఏం చేయాలి, ఎలా ఉండాలి అన్నది ఆల్రెడీ పైన ఫిక్స్ అయి ఉంటుంది. ఏదో మనం దేవుణ్ణి ఇంకొంచెం ఎక్కువ మొక్కడం వల్ల ఒకటి రెండు చేంజ్ అవ్వచ్చు, అంతేకాని జరిగేది మాత్రం మానదు కదా. అది నా స్ట్రాంగ్ ఫీలింగ్. newyear కదా, కొంచెం స్పెషల్గా ఉండాలని chapati with green peas curry చేస్తున్నాను. గ్రీన్ పీస్ కర్రీ కోసం ఫస్ట్ టమోటాలను ఇట్లా ప్యూరీలాగా చేసుకొని అందులో కొద్దిగా సాల్ట్, కొంచెం పసుపు, కొద్దిగా కారం పొడి, ఇక కొద్దిగా పెరుగు, ధనియాల పొడి కూడా వేయాలి. ఇక్కడ నేను పెరుగు మర్చిపోయాను, తర్వాత యాడ్ చేశాను. వీటిని కూడా మెత్తగా ఇలా ప్యూరీలాగా చేసుకొని దానికి కావాల్సినవి అన్నీ ముందే రెడీ చేసి పెట్టుకుంటే చేయడం ఈజీ. ఇక తిరువాత గింజలు, అలాగే ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదైతే నేను ఎప్పటికప్పుడు చేసి పెట్టుకుంటాను. ఒక 1 వీక్ సరిపడేలాగా చేసుకుంటాను. ఇక తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసి ఆయిల్లో తిరువాత గింజలు వేసేసి ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటా ప్యూరీ అంతా వేసిన తర్వాత ఇక్కడ నేను పెరుగు యాడ్ చేశాను. సో ఈ బీన్స్ ముందు రోజు నైట్ నానబెట్టుకుంటే బాగా కుక్ అవుతాయి. అప్పుడే ఈ బీన్స్ తెచ్చుకున్నాము, అందుకనేసి వీటిని కుక్కర్లో వేసి ఒక 2-3 విజిల్స్ వచ్చాక ఇలా నేను టమాటో ప్యూరీలో వేసి కొద్దిసేపు ఫ్రై అయ్యాక అందుకు కావాల్సిన వాటర్ వేసుకొని పైన కొత్తిమీర వేసుకున్నాను. నాకు ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు నేను వండించుకున్నాను. ఇది మాకు పర్ఫెక్ట్గా సరిపోయింది చపాతీలకి. ఇక ఇంట్లో ఉండే బోకులన్నీ కూడా కడిగేసుకున్నాను. సో కర్రీ అయిపోయాక పిల్లలందరినీ రెడీ చేసేసి వాళ్ళతో కొద్దిసేపు ఫొటోస్ అవి ఇవి తీస్తూ ఉన్నాను. అభి ఐరా ఇద్దరిని రెడీ చేసేసి ఇలా కొద్దిసేపు వాళ్ళతో పీస్ఫుల్గా టైం స్పెండ్ చేశాను. ఇక తర్వాత చపాతీ ప్రిపేర్ చేస్తున్నాను. నిజం చెప్పాలి అంటే ఈరోజు మొత్తం మా డే చాలా లేజీగా గడిచిపోయింది. చాలా అంటే చాలా స్లో ప్రాసెస్గా జరిగిపోయింది. ఇక చపాతీలు కూడా ప్రిపేర్ చేసి పిల్లలిద్దరికీ తినిపించేసి నేను వెళ్ళి స్నానం చేసి పూజ చేసేసుకున్నాను. newyear కదా, అందుకే కొంచెం పూజ లేట్ అయిపోయింది. ఇక తర్వాత ఆఫ్టర్నూన్కి ఈరోజు చికెన్ దమ్ బిర్యానీ ప్రిపేర్ చేద్దామని కావాల్సినవన్నీ ముందే తెచ్చిపెట్టుకున్నాను. ఇది అమ్మ పంపించిన నెయ్యి. అమ్మ చేతి నెయ్యి వేస్తే ఆ టేస్ట్ ఇంకొంచెం ఎన్హాన్స్ అవుతుంది. ఇక ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఏం చెప్పాలంటే నాకు అసలు బిర్యానీ చేయడమే రాదు. ఏదో యూట్యూబ్ ఛానల్లో చూసి కొంచెం కాపీ కొట్టి నేర్చుకున్నాను. బట్ ఇప్పుడు నేను చేసే ఈ చికెన్ దమ్ బిర్యానీ మాత్రం విస్మై ఫుడ్ ఆ అన్న ఛానల్లో చూసి చేశాను. నిజంగా టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ అన్న ఛానల్లో నేను బాగా ఫాలో అయ్యే ఒకే ఒక రెసిపీ ఏదన్నా ఉందంటే ఈ చికెన్ దమ్ బిర్యానీ. ఇది డబుల్ మసాలా అంటే కొంచెం స్పైసీగా ఉంటుంది, బట్ టేస్ట్ మాత్రం బాగుంటుంది. కావాల్సినవన్నీ వేసుకొని మసాలాలన్నీ బాగా మంచిగా మసాజ్ చేయాలి, అప్పుడే మనకు ఆ టేస్ట్ బాగా తెలుస్తుంది. సో బయటికి వెళ్దామన్నాడు. మేమే ఎందుకు ఇంట్లోనే చికెన్ బిర్యానీ చేసుకుంటే అందరం హ్యాపీగా తినొచ్చు, మనకు నచ్చినంత తినొచ్చు అనేసి చికెన్ బిర్యానీకి అలాగే చికెన్ కర్రీకి ముందే మసాలాలన్నీ కలిపి పెట్టేసుకున్నాను. సో ఐరా నిద్రపిచ్చేసి నేను ఈ ప్రాసెస్ అంతా చేశాను. మళ్ళీ ఐరా లేచిందంటే అసలు చికెన్ బిర్యానీ కాదు కదా, చికెన్ కర్రీ కూడా చేయలేము, అంత ఇది చేస్తుంది. సో బిర్యానీకి రైస్ ఒక పక్క నానబెట్టేస్తున్నాను. ఇక రైస్ కుక్ అయ్యే లోపల నేను కొద్దిగా ఆ చికెన్ మసాలాను మొత్తం కొద్దిగా పక్కన తీసాను. సో లేయర్స్ లాగా వేసినప్పుడు మిడిల్లో వేస్తే బాగుంటుంది అని ఒక 80% కుక్ అయినప్పుడు ఫస్ట్ లేయర్ వేస్తాను. దానిపైన మనం ఇందాక తీసి పెట్టుకున్నాం కదా ఆ చికెన్ గ్రేవీని కొద్దిగా వేసేసి పైన కొద్దిగా కొత్తిమీర, అలాగే కొంచెం పుదీనా, ఇక కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. ఇక పైన 90% కుక్ అయిన రైస్ని ఇంకొక లేయర్గా వేయాలి. ఇప్పుడు దీనిపైన కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, ఇంకా నెయ్యి, కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు. ఇష్టం లేని వాళ్ళు అది కూడా స్కిప్ చేసేయచ్చు. ఇక దాంట్లోకి కాంబినేషన్గా పెరుగు చట్నీ, ఇదైతే కన్ఫర్మ్గా చేసుకుంటాము. ఇక చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇవన్నీ నాకు 12:30కి అంతా రెడీ అయిపోయాయి. ఐరా కూడా లేచేసింది. బిర్యానీ అయితే నిజంగా చాలా బాగా వచ్చింది. ఫుడ్ తిన్నాక నాకు అనిపించింది హోటల్లోకి వెళ్ళడం కన్నా ఇంట్లో చేసుకోవడమే చాలా బెటర్ అని. ఈవినింగ్ అభి కైట్స్ ఎగరేస్తానని కైట్స్ తెచ్చుకున్నాడు. ఒక 1 వీక్ నుంచి ట్రై చేస్తున్నాం అనుకుంటా ఈ కైట్స్ ఎగరేయడానికి. నేను చిన్నప్పటి నుంచి ఇంతవరకు అస్సలు కైట్ ఎగరేయలేదు. నిజం చెప్పాలంటే కైట్కి థ్రెడ్ ఎలా కట్టాలో కూడా మాకు తెలియదు. యూట్యూబ్లో చూసి అన్నీ చూసి ట్రై చేశాను, కానీ ఇప్పటికీ ఎగరేయడం రాదు. పాపం అభి మాత్రం వాడి వదలకోకుండా ట్రై చేస్తూనే ఉన్నాడు. ఐరాకి అభికి ఫొటోస్ తీసాను అన్నాను కదా, అవి ఎలా వచ్చాయో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ వీడియో నచ్చితే please do like, share and subscribe to my channel.